RakeshJhunjhunwala స్టాక్ మార్కెట్ దిగ్గజం మరియు ఆరోగ్య పోరాటం గాథ. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. రాకేష్ ఝున్‌ఝున్‌వాలా పంతొమ్మిది వందల అరవై జులై ఐదున బొంబాయిలో జన్మించారు. రాజస్థానీ కుటుంబంలో పెరిగిన ఆయన చిన్నప్పటి నుంచే ఆర్థిక వ్యవహారాలపై ఆసక్తి చూపించేవారు. ఆయన తండ్రి ఆదాయపు పన్ను కమిషనర్గా పనిచేయడం వల్ల వ్యాపార రంగం గురించి ప్రాథమిక వివరాలు ఆయన చిన్ననాటి నుంచే తెలుసుకున్నారు. బొంబాయిలోనే ప్రాథమిక విద్యను పూర్తి చేసిన ఆయన క్రమంగా మార్కెట్పై ఆసక్తి పెంచుకున్నారు. తన తండ్రి వార్తాపత్రికల్లో చూసే స్టాక్ మార్కెట్ చార్ట్లు ఆయనకు ప్రేరణగా మారాయి. విద్యా ప్రయాణం. సిడెన్హామ్ కళాశాలలో బీకాం పూర్తి చేసిన తరువాత Institute of Chartered Accountants of ఇండియాలో చేరారు. విద్యార్థిగా ఉండే సమయంలోనే మార్కెట్ అనుసంధానాలపై లోతుగా అధ్యయనం చేశారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచన ఆయనకు అప్పుడే తలెత్తింది. తన విద్యను పూర్తిగా కేవలం చదువుకే కాకుండా ఆచరణాత్మకంగా మార్చుకోవడం ప్రారంభించారు. జీవితంలోని మొదటి ఐదు వేల రూపాయల పెట్టుబడితో తన ప్రయాణాన్ని మొదలుపెట్టడం ఆయన విశేషం. కుటుంబ జీవితం. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రేఖా జుంజున్వాలాను వివాహం చేసుకున్నారు. రేఖ కూడా స్టాక్ మార్కెట్ రంగంలో మంచి అనుభవం ఉన్న వ్యక్తి కావడం వల్ల ఆమె సహకారం ఆయన విజయానికి ఓ బలమైన కారణమైంది. ఆయనకు నిష్ఠ అనే కుమార్తె, ఆర్యమాన్ మరియు ఆర్యవీర్ అనే కవల కుమారులు ఉన్నారు. కుటుంబం ఆయనకు ఎంతో ప్రేరణనిచ్చేది. తన పని విభాగాల్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కుటుంబంతో సమయం గడిపేందుకు విశేష ప్రాముఖ్యత ఇచ్చేవారు. స్టాక్ మార్కెట్ ప్రయాణం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తన మొదటి పెట్టుబడిని మార్కెట్లో పెట్టడం ద్వారా ప్రయాణం ప్రారంభించారు. రాకేష్ తన దృష్టిని ఎక్కువగా టాటా మోటార్స్, టైటాన్ కంపెనీ వంటి కంపెనీలపై కేంద్రీకరించారు. ఈ కంపెనీలలో పెట్టిన పెట్టుబడులు అతనికి కోట్ల రూపాయల లాభాలను తీసుకువచ్చాయి. ఆ తరువాత రేర్ ఎంటర్ప్రైజెస్ ను స్థాపించి అనేక ఇతర పెట్టుబడుల ద్వారా తన సామ్రాజ్యాన్ని విస్తరించారు. ఆకాశ ఎయిర్ రెండు వేల రెండులో విమానయాన రంగంలో తన అడుగులను వేశారు. ఆకాశ ఎయిర్ అనే ఎయిర్లైన్ సంస్థను ప్రారంభించి ఆర్థిక రంగం మించిన వ్యాపారాలకు దారితీశారు. భారతీయ విమానయాన రంగంలో నూతన మార్పులను తీసుకురావడమే లక్ష్యంగా సంస్థను ఆరంభించారు. విమానయాన రంగం ద్వారా కూడా ఆయన మార్కెట్కు కొత్త స్ఫూర్తిని అందించారు. ఆరోగ్య సమస్యలపై రాకేష్ ఝున్‌ఝున్‌వాలా పోరాటం.
రాకేష్ ఝున్‌ఝున్‌వాలా తన జీవిత చివరి దశలో తీవ్ర ఆరోగ్య సమస్యలను ఎదుర్కొన్నారు. ఆయన డయాబెటిస్తో పాటు కాలేయ సమస్యలు, గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతూ కూడా తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. వీటితో పోరాడుతూనే తన ఉద్యోగ జీవితంలో చురుకుగా ఉండడం ఆయన పట్టుదలకే నిదర్శనం. చికిత్సలు తీసుకోవడం, తన పని ప్రణాళికలను సరిచేసుకోవడం, కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వడం ఆయన ప్రధాన దృష్టిగా ఉండేది. ప్రతి కష్టం ఒక సందేశాన్ని ఇచ్చే అవకాశమని ఆయన నమ్మకం. ఈ దశలో కూడా మార్కెట్ సమావేశాల్లో పాల్గొనడం, తన వ్యాపార నిర్ణయాలను కొనసాగించడం ద్వారా ఆర్థిక రంగంపై తన ప్రభావాన్ని నిరూపించారు. ఆకస్మిక ఆరోగ్య సమస్యల వల్ల బయటకు రావడం కష్టమైనప్పటికీ జీవితంలోని ప్రతి క్షణం విలువైనదే అనే నినాదంతో ప్రతిరోజుని గౌరవంగా జీవించారు. ఆకాశ ఎయిర్ వంటి కొత్త సంస్థ ప్రారంభించడం, తన తదుపరి తరాలకు కూడా విలువైన పాఠాలు అందించడం ఆయన ధైర్యానికి నిదర్శనం. తన చివరి మాటల్లో ఆరోగ్యమే నిజమైన సంపద, దాన్ని నిర్లక్ష్యం చేయకండి అని చెప్పారు. చివరి దశలో కూడా తాను స్ఫూర్తిదాయకంగా ఉండడం ద్వారా జీవితంలో ప్రతి కష్టాన్ని ఎలా అధిగమించాలో అందరికీ మార్గదర్శకుడిగా నిలిచారు. వ్యక్తిగత లక్షణాలు. రాకేష్ ఝున్‌ఝున్‌వాలా అనేవారు అనేకరికి ఓ స్ఫూర్తి. విజయాలను సాధించడం మాత్రమే కాదు, అవి ఇతరులతో పంచుకోవడంలో కూడా ఆసక్తి చూపేవారు. మంచి రిస్క్ టేకర్, కష్టాల్లో నడుస్తూ కూడా విజయాలను సాధించే ధైర్యవంతుడు. రాకేష్ ఝున్‌ఝున్‌వాలా భారతీయ స్టాక్ మార్కెట్లో ఒక దిగ్గజం. టాటా మోటార్స్, టైటాన్ వంటి ప్రముఖ కంపెనీలలో పెట్టుబడులు పెట్టి వాటి అభివృద్ధితో తన సంపదను పెంచుకున్న రాకేష్ ప్రత్యేకించి పన్ను పథకాలు మరియు పెట్టుబడులలో తమ మక్కువను చూపారు. అతని ప్రభావం అంగీకృతమైనది. స్టాక్ మార్కెట్తో సంబంధం కలిగిన ప్రతి చిన్న బిజినెస్, యువ ఇన్వెస్టర్లు రాకేష్ను ఆదర్శంగా తీసుకుంటారు. మునుపటి మార్కెట్ ఒడిదుడుకులపై విజయవంతంగా ప్రతిఘటించిన ఆయన మార్కెట్లో నమ్మకాన్ని పెంచడానికి విస్తృతంగా వ్యవహరించేవారు. రాకేష్ ఝున్‌ఝున్‌వాలా అనేక దేశ విదేశాల స్టాక్ మార్కెట్లపై ప్రభావం చూపిన వ్యక్తి. వ్యక్తిగత లక్షణాలు. రాకేష్ ఝున్‌ఝున్‌వాలా వ్యక్తిగతంగా ఎంతో ధైర్యవంతుడు, స్పష్టమైన లక్ష్యాలు ఉన్న వ్యక్తి. తన జీవితం మరియు పెట్టుబడులపై ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకునేవారు. ఆయన ఒక రిస్క్ టేకర్, కానీ ప్రతిసారి వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకునేవారు. ఇన్వెస్టింగ్ ప్రపంచంలో అతనికి విశ్వసనీయత, వ్యూహం మరియు దూరదర్శిత్వం ఉంటాయి.
ఆయనలో ముఖ్యమైన లక్షణం ఆత్మవిశ్వాసం. తనకు వచ్చిన ఆరోగ్య సమస్యలు, వ్యాపార విఫలతలు లేకుండా ఎప్పుడూ సానుకూలంగా మరియు ధైర్యంగా ఉండడం. ఆయన తన కుటుంబాన్ని కూడా ఎక్కువగా విలువైనదిగా భావించేవారు. భార్య రేఖ, పిల్లలతో సమయం గడిపిన విధానం వ్యక్తిగత జీవితం పెరగడానికి ఎంతో ప్రభావం చూపించింది. ఆయన సంపదను ఎక్కువగా సామాన్య కంపెనీలను అభివృద్ధి చేయడానికి వినియోగించడం ఆయన గొప్పతనం. జీవిత పాఠాలు: చిన్న పెట్టుబడులే పెద్ద విజయాలకు బాటలు వేస్తాయి. విఫలతల ద్వారా విజయాన్ని సాధించాలన్న లక్ష్యం పెంచుకోవాలి. ఆరోగ్యం మన సంపద కంటే గొప్పది. పెట్టుబడులు పెట్టేటప్పుడు దృష్టి మరియు సహనంతో వ్యవహరించాలి. రాకేష్ ఝున్‌ఝున్‌వాలా జీవితం అనేది ప్రతిభను ఎలా వినియోగించుకోవాలో చూపిస్తుంది. ఆయన చేసిన కొన్ని తప్పిదాలు ఆయనకే పాఠాలుగా మారాయి. ఎవరైనా స్టాక్ మార్కెట్లో అడుగు పెడితే వారి ప్రణాళికల్లో ఆయన జీవిత పాఠాలను అనుసరించాలి. విజయం అంటే లక్ష్యం మాత్రమే కాదు, ప్రయాణంలో నేర్చుకున్న పాఠాల సమాహారం. రాకేష్ ఝున్‌ఝున్‌వాలా ఒక గొప్ప వ్యాపారవేత్త మాత్రమే కాదు, ఆయన ఎప్పటికప్పుడు యువతకు ప్రేరణ ఇవ్వగల వ్యక్తి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ముందు ఆలోచించండి, కానీ చివరికి ధైర్యంగా ఉండండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.